సిటీ మార్కెట్ మన సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ దగ్గర అయితే ఉన్నామండి. సో ఇక్కడైతే మీకు క్యాటలాగ్స్ ఇవన్నీ చూడండి మీరు ఒకసారి, బ్యూటిఫుల్ క్యాటలాగ్స్ అనమాట. అండ్ చాలా కలెక్షన్, చాలా కొత్త కలెక్షన్ అయితే ఉంది. మన మెయిన్ కాన్సెప్ట్ ఒకటే అండి, తక్కువ ధరలు ఎక్కువ వెరైటీలు విత్ మీకు అంటే లాభం కూడా ఎలా రావాలి అంటే మీరు పెట్టిన ధరకి అసలు మీరు ఆశ్చర్యపోయేంత లాభం రావాలి అనేది మనం షాపు ఫస్ట్ నుంచి మనమైతే ఫాలో అవుతున్న ఒకే ఒక సిద్ధాంతం అనమాట. అండ్ శ్రావణ మాసం సేల్ అయితే జరుగుతుంది, సరిలేరు మాకెవరు స్పెషల్ సేల్. అండ్ ఖచ్చితంగా ఇప్పుడంటే అంటే పాత కస్టమర్లే కాకుండా కొత్త వారు ఎవరైనా కూడా మన దగ్గరికి ఈ వీడియో చూసి వచ్చారు అంటే మీ వ్యాపారం కంపల్సరీగా అభివృద్ధి అయితే అవుతుందండి. ఇవన్నీ మా మనసులోని మాటలు, ఎవరు మిస్ చేసుకోవద్దండి. ఈరోజు కలెక్షన్ అయితే బ్యూటిఫుల్గా ఉండబోతుంది. గుంటూరులో షాప్ ఉంటుంది, city market. And shop name వచ్చేసరికి సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్. ఎంతో మంది శ్రీనగర్ నుంచి ఇప్పటి వరకు స్టిల్ అండ్ కొన్ని వేల మంది మనకైతే రెగ్యులర్ కస్టమర్స్ అయితే ఉన్నారు. కొత్త వాళ్ళు కూడా రోజు రోజుకి మనకి చక్కగా విజిట్ చేసి మరీ తీసుకుంటున్నారండి. అండ్ షాప్ నెంబర్స్ నూట ఒకటి, నూట రెండు, నూట మూడు, నూట నాలుగు. మీకు కావాల్సిన ఆన్లైన్ ఆర్డర్ ప్లేస్ చేసుకోవాల్సిన నెంబర్స్ కూడా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు స్క్రోల్ అవుతూ ఉంటాయి. అలానే మీకు ఒక హెల్ప్ లైన్ నెంబర్ ప్రొవైడ్ చేశాము. ఆ నెంబర్ కనుక మీకు ఏ చిన్న డౌట్ ఉన్నా కాంటాక్ట్ అవ్వండి, మీకైతే రెక్టిఫై అయితే ఇస్తాము. ఇప్పుడైతే ఈ రోజు స్పెషల్స్ ఏంటనేది.
అండి అందరికీ welcome Surat Bombay discount store నుంచి. సో ఈ రోజు సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ నుంచి మీకు అందిస్తున్న స్పెషల్ ఐటమ్స్ ఒకటి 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 నిదానంగా చూసేద్దాం. ఇది resellers special video, ఓకేనా?
Okay sir.
అమ్ముకునే వాళ్ళకి ప్రత్యేకంగా చేస్తున్న స్పెషల్ వీడియో. సో శ్రావణ మాసం స్పెషల్ ఎండింగ్ సేల్ అండి. సో ఎండింగ్ సేల్లో మీకు ఇస్తున్న స్పెషల్ ఆఫర్స్. ఫస్ట్ అయితే మనం చాలా మంది నైటీస్ అడుగుతున్నారు, ఎందుకంటే త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ చక్కగా మంచి లాభం వచ్చే ఐటమ్ నైటీస్ కాబట్టి నైటీస్ ఎక్కువ వీడియో చేయని అడుగుతున్నారు. సో నైటీస్ వీడియో నుంచి స్టార్ట్ చేద్దాం.
సో నైటీస్ కలెక్షన్ నుంచి ఈరోజు మన వీడియో అయితే స్టార్ట్ అవుతుందండి.
సో ఇప్పుడు నేను మీకు ఓపెన్ చేసిన నైటీ వచ్చేసి double X L size అండి.
కానీ double X L size.
Double X L size పక్కా వస్తుంది. మంచి ప్రింట్స్ అయితే అవైలబుల్ ఉన్నాయండి వీటిలో. ఒక బండిల్కి వచ్చేసి థర్టీ పీసెస్ వస్తాయండి.
Yes sir.
So thirty pieces colours ఎలా ఉంటాయి, మోడల్స్ ఎలా ఉంటాయో నేను చూపిస్తాను ఇప్పుడు. సో డిజైన్స్ కూడా చాలా కొత్త డిజైన్స్ వచ్చినాయండి వీటిలో.
Okay.
చూడండి, మొత్తం డిజైన్ అంతా కూడా ఇలా వస్తుంది.
So double X L size and బండిల్కి వచ్చేసరికి ముప్పై పీసెస్ అయితే ఉంటాయి అన్నమాట. పొడవు కానీ, వెడల్పు కానీ, కలర్ కానీ, క్వాలిటీ కానీ అన్నీ కూడా సూపర్ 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 అండి.
ఫుల్ వాషబుల్ ఉంటుందండి ఐటమ్ వచ్చేసరికి.
ఓకే
సో ఇప్పుడు దీంట్లో ఉన్న మన డిజైన్స్ ఒకసారి వాచ్ చేద్దాము.
yes sir.
దీంట్లో ఏం డిజైన్స్ ఉన్నాయి ఏంటి అనేది bundles
Okay, ball pattern, చిన్న చిన్న hearts,
చూడండి, మొత్తం కూడా designs bundle bundle nighty bundle.
brick, lavender,
So వీటిలో మంచి కలర్స్ వచ్చేసినాయి అండి.
navy blue,
మొత్తం కూడా మీకు special designs నేను ఒకటి ఓపెన్ చేస్తాను.
square neck అయితే వస్తుంది. వైట్ అండ్ బ్లాక్ కలర్తో మనకి పైపింగ్ అయితే వస్తుంది అనమాట.
ప్రజెంట్ అయితే ఎక్సెల్.
సో చూస్తున్నారు కదండి, అన్నీ కూడా కొత్త కొత్త డిజైన్స్ అనమాట.
ఇప్పుడు నేను చూపిస్తుంది డబుల్ ఎక్సెల్ సైజ్ అండి.
అండ్ yes sir.
యాక్చువల్గా ఏంటంటే ఎక్సెల్ సైజ్ అయితే ప్రజెంట్ అవైలబుల్ లేవు.
ఓకే
ఒక టూ త్రీ డేస్ టైం పడుతుంది, మిషన్ మీద ఉన్నాయి, రాటాకి ఒక రెండు మూడు రోజులు టైం పడుతుంది.
okay.
So ఇట్లా మీకు ఎక్సెల్ Size కావాలనుకుంటే Bundle to bundle అండి.
Bandhani. Okay sir.
అంటే ఒక బండిల్కి వచ్చేసరికి ముప్పై వస్తాయి ఇలా.
Thirty pieces.
ఇట్లా వస్తుంది బండిల్ టు బండిల్ అంటే ఇలా Thirty pieces, ముప్పై ముప్పై రంగులు, ముప్పై ముప్పై డిజైన్లు ఇట్లా వస్తాయి అనమాట.
ఇలా అనమాట మనకి ఓవరాల్ కట్ అనేది. Yes sir. Thirty D designs. Super.
చక్కగా ఎక్సెల్ సైజ్ అయితే నూట నలభై ఐదు రూపాయలు పడుతుందండి.
Okay sir.
Quality original ఉంటుంది, ఫుల్ వాష్ అండ్ వేర్ ఉంటుంది. అట్లా వాడుకున్నా కూడా మీకు ప్రాబ్లం ఏమి ఉండదు. ఓకేనా? డబల్ ఎక్సెల్ కనుక కావాలి అనుకుంటే ఇట్లా బండిల్ టు బండిల్ అంటే ముప్పై పీసులు వస్తాయి. డబల్ ఎక్సెల్ కావాలనుకుంటే మీకు నూట డెబ్బై రూపాయలు పడుతుంది బండిల్ టు బండిల్ అంటే ముప్పై ఇలా బండిల్ తీసుకుంటే.
Yes sir.
మినిమం పది తీసుకుంటే మాత్రం నూట డెబ్బై ఐదు రూపాయలు పడుతుంది.
Okay sir.
Double X L size full washable ఉంటుంది. రజ్వాడా అంటారు. రజ్వాడాలో కూడా మళ్ళీ తక్కువ రేటు ఇమిటేషన్స్ వస్తున్నాయి, కొని మోసపోవద్దు, ఇబ్బంది పడతారు. నేను మీకు ఒరిజినల్ ఐటమ్ డబల్ నేత అంటారు వీటి, రజ్వాడాలో డబల్ నేత.
సో రజ్వాడాలో మనకి డబల్ నేత.
సో డబల్ నేత మంచి క్వాలిటీ వస్తుంది. ముప్పై ఇట్లా బండిల్ టు బండిల్ తీసుకుంటే నూట డెబ్బై రూపాయలు. ఒక పది చాలు అనుకుంటే మీకు వచ్చేసి నూట డెబ్బై ఐదు రూపాయలు పడుతుంది. చూడండి ఒక బండిల్లో ఏమేమి డిజైన్స్ వస్తాయి, ఏమేమి డిజైన్స్ వస్తున్నాయి మీకు జస్ట్
సార్ ముప్పై అయితే one seventy into thirty sir. Ten అయితే one seventy five into thirty, one seventy five into ten.
చూడండి ఇట్లా designs అంటే ఈ బ్రైట్ కలర్ మ్యాచింగ్ కూడా చాలా బ్రైట్ గా ఉంటుంది.
All are మనకు వచ్చేసరికి టూ గుడ్ గుడ్ మనకు వచ్చేసరికి డార్క్ కలర్ చార్ట్ అయితే వచ్చింది. అండ్ డిజైన్స్ కూడా టూ గుడ్ అండి.
డిజైన్స్ కూడా చాలా బాగుంటాయి. అన్ని కొత్త కలర్స్ మ్యాచింగ్, కొత్త డిజైన్స్ వచ్చేసినాయి.
Very nice. Yes sir.
చూడండి మొత్తం కూడా ఇట్లా వస్తాయి bundle to bundle అనమాట.
Maroon, purple, green, అసలు colours designs.
చూసారు కదా అన్ని special Colours.
Yes sir.
So ఈ చూసారు కదా నైటీల్లో ఇది మంచి క్వాలిటీ ఉంటుందండి. చక్కగా హ్యాపీగా బుక్ చేసుకోండి.
Wow.
పది కావాలనుకుంటే పది బుక్ చేసుకోండి, బండిల్ కావాలంటే బండిల్ బుక్ చేసుకోండి.
Yes sir.
ఓకేనా? ఎట్లాగైనా పర్లా, నేను రేట్ చెప్పా. పది తీసుకుంటే నూట డెబ్బై ఐదు రూపాయలు, బండిల్ టు బండిల్ తీసుకుంటే నూట డెబ్బై రూపాయలు.
Yes sir.
ఓకేనా? స్పెషల్ కలెక్షన్ అండి, మంచి క్వాలిటీ ఉంటుంది. ఎక్సెల్ సైజ్ కావాలనుకుంటే వాట్సాప్ మెసేజ్ చేయండి. ఆ రోజుకి స్టాక్ అవైలబుల్ ఉంటే నేను ప్రైస్ చెప్పాను కదా వన్ ఫార్టీ ఫైవ్, అది కూడా పార్సిల్ చేస్తాను. ఓకేనా? ప్రజెంట్ అయితే డబుల్ ఎక్సెల్ అవైలబుల్ ఉంది. చక్కగా ఇలా బండిల్స్ వస్తాయి.
Okay sir.
ఓకేనా? నెక్స్ట్ మరో Collection చూస్తుంటే కనుక చక్కగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
Super.
మన ఛానల్ నుంచి మీకు రిటైల్ వీడియోస్ వస్తాయి, అలాగే మొత్తం కంప్లీట్ హోల్సేల్ స్పెషల్ వీడియోస్ వస్తాయి.
Yes sir.
ఇవన్నీ డైలీ బై డైలీ అంటే daily updates, daily new models, daily మార్కెట్లో ఏం ప్రైసెస్ ఉన్నాయి, అన్న దగ్గర ఏం ప్రైసెస్ ఉన్నాయి, ఇవన్నీ చూడాలనుకుంటే మన ఛానల్ అయితే మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. అట్లాగే ఎవరైనా షాప్కి రావాలనుకున్నా కూడా చక్కగా షాప్ విజిట్ చేయండి. Surat Bombay discount store, Guntur city మార్కెట్లో ఉంటుంది. ఇప్పుడైతే నెక్స్ట్ ఒక స్పెషల్ కలెక్షన్ ఉంది, చూద్దాం.
Okay sir.
Special collection అండి. సో శారీ అంతా కూడా మీకు ఈ ఈ టైప్ ఆఫ్ లో ఉంటుంది. మొత్తం కూడా మొత్తం కూడా స్పెషల్ అండి.
Full happy అబ్బా.
షిబోరి స్టైల్ డిఫరెంట్ డిజైన్ ఉంటుంది. మొత్తం శారీ అంతా కూడా శారీ మొత్తం కూడా స్పెషల్ డిజైన్. దీనికి ఒక స్పెషల్ బ్లౌజ్ వస్తుంది కంప్లీట్ గా. ఇప్పుడైతే ఈ టైప్ ఆఫ్ బ్లౌజెస్ అయితే చాలా చాలా ఫాస్ట్ మూవింగ్ ఉన్నాయి బ్లౌజ్.
ఏం లేదు, అన్ని ఫోన్ వచ్చినాయి.
సో చూసారు కదా, డిజైన్ బ్లౌజ్ రెండు కూడా చాలా స్పెషల్ గా డిఫరెంట్ గా ఉన్నాయి. సో ఈ ఐటమ్ వచ్చేసరికి మనకి ఏం కలర్స్ మ్యాచింగ్ లో అవైలబుల్ ఉందో మనం ఒకసారి లుక్ చేసేద్దాం. చూడండి, ఇట్లాంటి కొత్త మోడల్స్ కొత్త వెరైటీస్ కావాలంటే మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అట్లాగే మనం ఇంకా మోడల్స్ చూడాలి, ఇంకా ఎక్కువ వెరైటీస్ కావాలి అనుకుంటే చక్కగా స్టోర్ కూడా విజిట్ చేయండి. స్టోర్ వచ్చేసి గుంటూరులో ఉంటుంది, సిటీ మార్కెట్లో ఉంటుంది. చూడండి కలర్స్ కాంబినేషన్స్ మొత్తం దీంట్లో ఎనిమిది రంగులు ఉంటాయండి. చూడండి, ఎనిమిది రంగులు కూడా మొత్తం మెయిన్ కలర్సే. చూడండి, ఎనిమిది రంగులు కూడా చాలా స్పెషల్గా ఉంటుంది. సో సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ నుంచి నేను మీకైతే ఒక లక్కీ ప్రైస్లో ఇస్తున్నా, కేవలం టూ థర్టీ నైన్, కేవలం రెండు వందల ముప్పై తొమ్మిది రూపాయలకే ఈ స్పెషల్ శారీస్ మీకోసం శ్రావణ మాసం స్పెషల్ ఎండింగ్ సేల్ అండి. సో ఈ ఆఫర్ని అయితే ఎవరు మిస్ చేసుకోవద్దు. పర్టికులర్గా అందరికన్నా ముందుగా కొత్త వెరైటీస్, కొత్త డిజైన్స్, తక్కువ ధరలు, ఇదే మన కాన్సెప్ట్. సో మీకోసం చేస్తున్న లక్కీ వీడియో అసలు వదిలిపెట్టుకోవద్దు. నెక్స్ట్ మరో కలెక్షన్ చూద్దాం. నెక్స్ట్ కలెక్షన్ చూడండి, నెక్స్ట్ కలెక్షన్ దిల్ స్పెషల్ ఉంటుంది. చెప్పాను కదా అందరికన్నా ముందుగా కొత్త డిజైన్స్, కొత్త వెరైటీస్ ఇస్తానని. దిల్ స్పెషల్ మొత్తం కూడా డబుల్ షేడ్లో వస్తుందండి. ఐటమ్ అంతా కూడా చాలా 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 స్పెషల్గా ఉంటుంది ఐటమ్ అంతా కూడా. చూడండి, శారీ అంతా కూడా ఇలా డబుల్ షేడ్లో కాంట్రాస్ట్ త్రీ కలర్స్ మ్యాచింగ్లో ఉంటుందండి. లైట్, డార్క్, డార్క్, ఇలా త్రీ కలర్స్ మ్యాచింగ్లో ఉంటుంది. చాలా స్పెషల్ వెరైటీ ఐటమ్ అంతా కూడా ఫుల్ డిఫరెంట్గా ఉంటుంది. దీనికి ఒక special blouse, cross set special blouse ఇస్తాడు. వర్క్ కూడా చాలా మంచిగా ఉంటుందండి. వెరైటీ మాత్రం అస్సలు వదిలిపెట్టుకోవద్దు. చూడండి, కలర్స్ మ్యాచింగ్ ఏమున్నాయంటో మీకు ఒకసారి చూపిస్తాను. మొత్తం కూడా ఆరు రంగులు కూడా చాలా అద్భుతంగా ఉంటాయి. ఆరు రంగులు కూడా ఆరు రంగులు కూడా ప్రతిదానికి ఇట్లానే బ్లౌజ్ వస్తుందండి. ఇది బ్లౌజ్ అనేది ఇలా white blouse, cross set common వస్తుంది. చూడండి, ఆరు రంగులు కూడా చాలా స్పెషల్గా ఉంటాయి. కానీ నేను మీకు ఒక లక్కీ ప్రైస్ ఇస్తున్నాను, కేవలం మూడు వందల తొమ్మిది రూపాయలు మాత్రమే ఈ స్పెషల్ డిజైన్, ఈ స్పెషల్ వెరైటీ. సో ప్రైస్ విన్నారు కదా, కేవలం మూడు వందల తొమ్మిది రూపాయలు మాత్రమే, three zero nine. Six colour అంటే సింగిల్స్ అడగద్దండి, సెట్ వైజ్ అంటే అమ్ముకునే వాళ్ళకు ఉపయోగపడే వీడియో అది. సెట్ వైజ్గా తీసుకున్న వాళ్ళకి ఇస్తున్న price three zero nine. Single set అయినా బుక్ చేసుకోవచ్చు, ప్రాబ్లం ఏం లేదు. ఐదు వేలు కొనాలి, ఆరు వేలు కొనాలి అలా ఏం లేదు, మన దగ్గర రూల్స్ ఏం లేవు. ఎన్ని సెట్లు నచ్చితే అన్ని సెట్లు. అంటే నేను ఒక పది డిజైన్లు చూపించాను అనుకోండి, రెండు మూడు డిజైన్లు నచ్చినాయి అనుకో, ఆ రెండు మూడు డిజైన్లు బుక్ చేసుకోండి, అది మీ చాయిస్ అనమాట. ఇన్నే కొనాలి అన్నే కొనాలి మన దగ్గర అలాంటి రూల్స్ ఏమీ లేవు. సో సిక్స్ కలర్స్ మ్యాచింగ్ కేవలం మూడు వందల తొమ్మిది రూపాయలు. చూసారు కదా. నెక్స్ట్ మరొక అండి, ఇది కొత్త ఐటము. మన లెక్క ప్రకారం అయితే మీరు ఇప్పటి వరకు చూసుంటారు, అంటే దీంట్లో ఓల్డ్ డిజైన్ చూసుంటారు. ఇప్పుడు నేను మీకు కొత్త డిజైన్ చూపిస్తున్నాను. ఇది పికాక్ స్పెషల్. ఒకసారి డిజైన్ చూపించాము. మొత్తం బార్డర్ అంతా స్పెషల్గా ఉంటుంది. శారీ అంతా కూడా పికాక్, కాపర్ పికాక్ వస్తుంది, చాలా స్పెషల్గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. దీనికి ఒక బ్లౌజ్ కూడా చాలా మంచి బ్లౌజ్ ఇస్తాడండి. ఒకసారి శారీ మనం చూద్దాము ఎట్లా వస్తుంది ఏంటి అనేది. శారీ మొత్తం కూడా కంప్లీట్గా మొత్తం ఇప్పుడే కదా ఓపెన్ చేయడం అంతా ఇట్లా ఉంది ఫోల్డింగ్స్తో. చూడండి ఇప్పుడు కంప్లీట్గా చూడండి, బార్డర్ చూడండి, బార్డర్ బార్డర్ అది కొంచెం నీట్ అట్లా చూపించు. మొత్తం శారీ అంతా ఇలా క్రాస్ వస్తుందండి, క్రాస్ పికాక్ వస్తుంది కాపర్లో. బార్డర్ కూడా చాలా కొత్త మోడల్. సో కొత్త డిజైన్స్, కొత్త మోడల్స్ కావాలనుకుంటే మన వీడియో ఫాలో అవ్వండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అట్లాగే షాప్ కూడా విజిట్ చేయండి, గుంటూరు సిటీ మార్కెట్లో ఉంటుంది. కొత్త డిజైన్స్, కొత్త మోడల్స్ కావాలనుకుంటే మాత్రం చక్కగా స్టోర్ విజిట్ చేయండి, అస్సలు వదిలిపెట్టుకోవద్దు. చాలా ఫాస్ట్గా బుక్ చేసుకోండి ఆన్లైన్ ఆర్డర్స్ వాళ్ళు, ఎందుకంటే స్టాక్ చాలా ఫాస్ట్గా వెళ్ళిపోతూ ఉంటుంది కాబట్టి, నెంబర్ ఆఫ్ మన కస్టమర్స్ ఉన్నారు కాబట్టి చాలా ఫాస్ట్గా అయిపోతుంది స్టాక్ అనేది. దీంట్లో ఉన్న కలర్స్ మ్యాచింగ్ చూద్దాం.
కొత్త డిజైన్స్ అండి ఇవన్నీ కూడా, కొత్త మోడల్స్, కొత్త డిజైన్స్. కలర్ మ్యాచింగ్ కూడా చాలా కొత్త కలర్ మ్యాచింగ్ వచ్చింది దీంట్లో. మీరు చూస్తున్నారు కదా, కలర్స్ మ్యాచింగ్ కూడా చాలా కొత్త కలర్స్ మ్యాచింగ్ వచ్చింది. ఆరు రంగుల మ్యాచింగ్ అండి, మొత్తం కూడా ఆరు రంగుల మ్యాచింగ్ చూసుకోండి. ఆరు రంగులు. బ్లౌజ్ కూడా ఓపెన్ చేసి చూపించాను. చాలా కొత్త మోడల్, కొత్త డిజైన్, కొత్త వెరైటీ. కానీ నేను మీకైతే ఒక స్పెషల్ ప్రైస్లో ఇస్తున్నాను. కేవలం ఈ ఐటమ్ వచ్చేసరికి నేను మీకు ఇస్తున్న ప్రైస్ కేవలం త్రీ సెవెంటీ నైన్ రూపీస్ మాత్రమే. చాలా చాలా తక్కువ ప్రైస్ అండి, అందుబాటు ధరలో ఇస్తున్నాను. ఈ స్పెషల్ వీడియో మాత్రం వదిలిపెట్టుకోవద్దు. కేవలం త్రీ సెవెంటీ నైన్ రూపీస్ మాత్రమే ఈ స్పెషల్ ఐటమ్, పికాక్ ఐటమ్ మీకోసం. నెక్స్ట్ మరో కలెక్షన్ రెడీగా ఉంది, హాట్ హాట్ ఐటమ్, అస్సలు వదిలిపెట్టుకోవద్దు. ఇలా చక్కగా ఎవరైనా స్టోర్ విజిట్ చేయాలనుకుంటే విజిట్ చేయొచ్చు. ఎందుకంటే మనం చూపించే కాకుండా ఇంకా చాలా రకాలు ఉంటాయి మన దగ్గర. అవన్నీ చూడాలంటే చక్కగా స్టోర్ విజిట్ చేయండి. అలాగే మన దగ్గర లంగాలు, జాకెట్లు, ఫాల్స్, లైనింగ్స్, కిడ్స్ వేరు, అట్లాగే tops, leggings, jeans, western tops, చిన్నపిల్లల ఐటమ్స్ అన్నీ కూడా మన దగ్గర అయితే అవైలబుల్గా ఉంటాయి. నెక్స్ట్ మరొక స్పెషల్ ఐటమ్ చాలా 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 ఫుల్ ట్రెండీగా నడుస్తున్న ఐటము ఈ రెయిన్బో స్పెషల్ ఐటమ్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పటివరకు చాలా మంది కస్టమర్లు తీసుకెళ్లారు, మళ్ళీ రిపీట్ రిపీట్ అడిగారు. ఐటమ్ చాలా బాగుందన్న, మళ్ళీ రీస్టాక్ అయితే చెప్పు, కస్టమర్స్ చాలా మంది అడుగుతున్నారు ఈ స్పెషల్ ఐటమ్ చాలా బాగుంది అని. సో చూడండి, ఇది వచ్చేసి బార్డర్ అంతా కూడా అలా చక్కగా లేస్ వర్క్ వస్తుంది, మొత్తం కాంట్రాస్ట్ వచ్చేసి వన్ టూ త్రీ ఫోర్ ఒక ఫోర్ ఫైవ్ షేడ్స్ మిక్సింగ్స్ వస్తుందండి ఐటమ్ వచ్చేసరికి. ఇది రెయిన్బో స్పెషల్ ఐటమ్, చాలా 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 స్పెషల్గా ఆన్లైన్లో అయితే రిటైల్లో వెయ్యి రూపాయల దాకా అమ్ముతున్నారు. సో హోల్సేల్లో మీకు ఒక మంచి ప్రైస్లో ఇస్తాను. ఒకసారి బ్లౌజ్ వర్క్ చూద్దాము. బ్లౌజ్ వర్క్ కూడా చాలా హెవీ వస్తుంది హ్యాండ్స్కి, చాలా మంచి బ్లౌజ్ వర్క్ అండి ఈ ఐటమ్ వచ్చేసరికి. కలర్స్ మ్యాచింగ్ కూడా చాలా స్పెషల్గా ఉంటుంది ఈ ఐటమ్. ఒకసారి కలర్స్ మ్యాచింగ్ కూడా చూడండి, మంచి కలర్స్ మ్యాచింగ్. ఈ మ్యాచింగ్ తగ్గట్టుగా మీకు బ్లౌజ్ కూడా డిజైన్ చేస్తాడు. చక్కగా శారీలో అయితే ఏ బ్లౌజ్ ఏ డిజైన్ చేస్తాడో అదే వస్తుంది. చక్కని సూపర్ కలర్స్ మ్యాచింగ్ అండి ఈ ఐటమ్ అయితే అస్సలు వదిలిపెట్టుకోవద్దు. చాలా ఫాస్ట్గా ఉంది సేలింగ్, చాలా ఫాస్ట్గా అడుగుతున్నారు కస్టమర్లు కూడా రిపీట్ రిపీట్గా. ఈ ఐటమ్ వచ్చేసరికి బ్లౌజెస్ బాగుంటుంది, బ్లౌజ్ వర్క్ కాన్సెప్ట్ ఇది కొత్త ఐటము. దీంట్లో వచ్చేసి కలర్స్ మ్యాచింగ్ ఆరు రంగుల మ్యాచింగ్ వస్తుందండి మొత్తం కూడా. ఆరు రంగుల మ్యాచింగ్ కూడా ఇప్పుడు మీకు చూపిస్తున్నాను. ఈ ఐటమ్ వచ్చేసరికి నేను మీకు ఇస్తున్న ప్రైస్ కేవలం త్రీ సిక్స్టీ నైన్ రూపీస్ మాత్రమే, కేవలం మూడు వందల అరవై తొమ్మిది రూపాయలు మాత్రమే ఈ స్పెషల్ ఐటమ్. చూడండి, ఆరు రంగులు కూడా చాలా చాలా బాగుంది. సింగిల్ సెట్ అయినా తీసుకోవచ్చు అండి. మన దగ్గర ఈ ఇన్ని కొనాలి అన్ని కొనాలి అలా రూల్స్ ఏం లేవు. సింగిల్ సెట్ అండి, నేను ఏమంటున్నానంటే సింగిల్ సెట్, సింగిల్ పీస్ కాదు, సింగిల్ సెట్. సెట్ అంటే ఇలా ఆరు రంగుల మ్యాచింగ్ తీసుకోవాలన్నమాట. ఇది హోల్సేల్ వీడియో అనమాట. ఆరు రంగులు కూడా చాలా స్పెషల్గా ఉంటాయి. కేవలం మూడు వందల అరవై తొమ్మిది రూపాయలు మాత్రమే ఈ స్పెషల్ ఐటమ్ మీకోసం అందిస్తున్నాను. మూడు వందల అరవై ఐదు రోజులు మన దగ్గర కాటన్ శారీస్ అవైలబుల్గా ఉంటాయండి. త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ మళ్ళీ కాటన్ శారీస్ ఉంటాయా ఉండవు అని డౌటే అవసరం లేదు. మన దగ్గర ఎప్పుడు any time cotton saris available ఉంటాయి. సో ఈ రోజు ఒక కాటన్ కొత్త ఐటమ్ అయితే మనకు పార్సిల్ వచ్చేసింది. ఆ ఐటమ్ ఏంటో మీకు చూపిస్తాను. ఐటమ్ ఓపెన్ చేస్తున్నాను. కాటన్ ఐటమ్ తర్వాత ఇంకొక స్పెషల్ ఐటమ్ ఉందండి. సో వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు, లాస్ట్ ఎండింగ్ దాకా చూడండి, మంచి ఆఫర్స్ ఉంటాయి. సో బ్లౌజ్ ఇది వచ్చేసి ఖుషీ బుటా అంటారండి. కాటన్ పేరు ఖుషీ కాటన్, ఖుషీ బుటా అంటారు. చాలా మంచి బ్రాండు, చాలా మంచి వెరైటీ, చాలా స్పెషల్గా ఉంటుంది. Hundred percent pure heavy quality ఉంటుందండి. ఇదిగోండి చక్కగా బ్లౌజ్ కూడా వస్తుంది. అంటే శారీ మీకు కవరు ఫోటోతో సహా వస్తుంది. ఫోటోలో కనుక ఏదైతే మీకు ఉంటుందో ఒకసారి ఇదిగో చూడండి, శారీ ఇట్లా కవర్ ఫోటో వస్తుంది. పైన ఫోటోలో ఏదైతే ఉంటుందో శారీ కూడా యాజ్ it is సేమే ఉంటుంది. ఎందుకంటే బ్రాండెడ్ కంపెనీ ఐటమ్స్ కాబట్టి ఫోటో ఏది ఉంటుందో శారీ కూడా అదే ఉంటుంది. ఓకేనా? ఇది వచ్చేసి ఖుషీ బుటా అంటారు. Special designs, original pure cotton అండి, హండ్రెడ్ పర్సెంట్ నో మిక్సింగ్, దాంట్లో ఏం డౌట్ అవసరం లేదు. హ్యాపీగా మంచిగా, మళ్ళీ కాటన్ సీజన్ కాదు కదా మళ్ళీ తీసుకెళ్తే అమ్ముతామో లేదో అన్న డౌటే అవసరం లేదు. హ్యాపీగా అమ్మొచ్చు. ఎందుకంటే three sixty five days cotton demand ఉంటుంది, three sixty five days cotton కొనేవాళ్ళు ఉన్నారు. సో అందుకనే మేము ఇన్ని రకాల కాటన్లు మా దగ్గర ఇరవై ముప్పై రకాల కాటన్స్ ఉన్నాయి ఇప్పుడు కూడా మన షాప్లో. ఎందుకు ఇన్ని రకాల మెయింటైన్ చేస్తున్నాం అంటే కస్టమర్స్ తీసుకెళ్తున్నారు, అమ్ముతున్నారు, రిపీట్గా వస్తున్నారు. సో కాటన్కి అయితే మీరు దిగులు పడాల్సిన అవసరం ఏం లేదు. బేరం ఎలా ఉంటుంది ఏంటో అనేది కన్ఫామ్గా బాగుంటుంది. ఓకేనా? సరే, దీంట్లో మనం కలర్స్ మ్యాచింగ్ చూద్దాము. ప్రతిదీ కూడా బ్లౌజ్ వస్తుంది, అందుకే ఒకటి ఓపెన్ చేసి చూపించాను మీకు. ఆ కవర్ తీసేయాలి. ప్రతిదీ కూడా బ్లౌజ్ వస్తుంది. మొత్తం దీంట్లో పది వస్తాయండి, పది డిజైన్స్ వస్తాయి. చూడండి, పది డిజైన్స్ కూడా అన్ని మెయిన్ రంగులే, చాలా చాలా బాగుంటాయి. సో పది తీసుకోవాల్సిన అవసరం లేదు, మళ్ళీ మీకు అది కూడా చాయిస్ ఇస్తున్నాను. ఐదైనా తీసుకోవచ్చు, ప్రాబ్లం ఏమీ లేదు. చూడండి. సో పది కూడా అన్ని మెయిన్ రంగులే, చాలా చాలా బాగుంటాయి. పది కావాలనుకుంటే పది తీసుకోండి, ఏం ప్రాబ్లం లేదు. లేదన్నా ఆల్రెడీ ఒక రెండు మూడు సెట్లు బుక్ చేసాం కదా, నైటీలో పది తీసుకున్నాం, ఇంకో సెట్ బుక్ చేసాం, ఒక ఐదు చాలన్నా అంటే కూడా ఐదైనా ఇస్తాను. Same wholesale price, cost to cost సేలే ఇస్తాను. కేవలం త్రీ ట్వంటీ నైన్ రూపీస్ మాత్రమే. ఐదు తీసుకున్నా అంతే, మీకు పది తీసుకుంటే మాత్రం ఒక టెన్ రూపీస్ లెస్ చేస్తాను. లేదు ఒక ఐదు చాలు అనుకుంటే మాత్రం కేవలం త్రీ ట్వంటీ నైన్ రూపీస్ మాత్రమే. టిక్కులు పెట్టద్దు, వీటిలో నుంచి ఏదైనా ఐదు శారీస్ వేస్తాను. ఓకేనా? నెక్స్ట్ ఒక స్పెషల్ ఐటమ్ ఉందన్నాను కదా, అది కూడా చూద్దాము. ఇదైతే స్పెషల్ కాటన్, మిస్ చేసుకోవద్దు, మంచిగా ఇదైతే సేలింగ్ అయింది. నెక్స్ట్ మరొక ఐటమ్ చాలా చాలా స్పెషల్గా ఉంటుంది. ఐటమ్ వచ్చేసరికి చాలా ట్రెండీ ఐటము, చాలా చాలా కొత్త ఐటము. ప్యాకింగ్ కూడా చాలా స్పెషల్గా ఉంటుంది. ప్యాకింగ్ కూడా ఇది మొత్తం కూడా ఎనిమిది రంగులు మ్యాచింగ్తో ఉంటుందండి. ఐటమ్ వచ్చేసరికి ఓపెన్ చేస్తాను, ఎనిమిది రంగులు మ్యాచింగ్తో ఉంటుంది ఐటమ్. ఇంకొక స్పెషల్ ఏంటంటే దీంట్లో ఎనిమిది రంగులు కూడా ఎనిమిది వెరైటీస్ ఉంటాయి. అంటే జనరల్గా ఎట్లా వస్తుంది సెట్ మనకి, ఒక శారీ చూపిస్తాడు, దాంట్లో ఎనిమిది రంగులు. జనరల్గా శారీ ఎలా ఉంటుంది, ఇది ఒక శారీ ఉంటుంది బాక్స్లో, ఇదే ఎనిమిది రంగుల్లో ఉంటుంది. దీంట్లో ఉన్న స్పెషల్ ఐటమ్ ఏంటంటే శారీ మొత్తం కూడా ఎనిమిది చీరలు ఉంటాయి కదా, ఎనిమిది ఎనిమిది రకాలు ఉంటాయి. ఇది క్లాత్ వచ్చేసి సాఫ్ట్ జార్జెట్ అంటారండి. One two three four five six seven eight చూసారు కదా, ఎనిమిది ఎనిమిది రకాల డిజైన్లు. సో లైవ్లో మీ ముందే ఉన్న ఎనిమిది రకాల డిజైన్లు. ఇది వచ్చేసి సాఫ్ట్ జార్జెట్ అంటారండి. ఇట్లా చక్కగా డబ్బాలో బాక్స్ ప్యాకింగ్లో వస్తుందండి. ఇది స్పెషల్గా బాక్స్ ప్యాకింగ్లో వస్తుంది. అట్లాగే ప్యాకింగ్ చూడండి, ఈ ప్యాకింగ్ కూడా చాలా స్పెషల్గా ఉంటుంది. ఇట్లా పట్టు చీర బాక్స్ ప్యాకింగ్లో వస్తుంది, ఇట్లా పట్టు చీర ప్యాకింగ్లో వస్తుంది. సో చాలా స్పెషల్గా ఉంటుంది. సో దీంట్లో ఎనిమిది నేనైతే ఓపెన్ చేయట్లేదు, ఇది బాగా మంచి హెవీ క్వాలిటీ సాఫ్ట్ జార్జెట్. చక్కగా చూసుకోండి డిజైన్స్ అన్నీ కూడా నిదానంగా ఎనిమిది డిజైన్స్ ఒకసారి చూపించాము. క్లాత్ అయితే మీకు ఐడియా కోసం జస్ట్ ఓవర్ ఫోటో ఓపెన్ చేస్తున్నాను.
చాలా చాలా హెవీ ఉంటుంది. దీని వచ్చి సాఫ్టీ జార్జెట్ అంటాడు. మీరు ఉజ్వల్ శారీస్ జనరల్గా ఐడియా ఉంటే ఆ హెవీ క్వాలిటీ ఆ కాస్ట్లో వస్తుంది. ఎనిమిది రంగులు మ్యాచింగ్ చూస్తారు కదా క్యాట్లాగ్. అది స్పెషల్ బాక్స్ ప్యాకింగ్లో వస్తుందండి. ఈ ఐటమ్ వచ్చేసరికి మనం ఇస్తున్న ప్రైస్ కేవలం టూ ఫిఫ్టీ నైన్ రూపీస్ మాత్రమే. ఎనిమిది తీసుకోవాలండి. ఎయిట్ తీసుకున్న వాళ్ళకి ఇస్తున్న స్పెషల్ ప్రైస్ కేవలం రెండు వందల యాభై తొమ్మిది రూపాయలు మాత్రమే. ఈ స్పెషల్ ఛాన్స్, ఈ స్పెషల్ ఐటమ్ని అస్సలు వదిలిపెట్టుకోవద్దు, ఓకేనా? నెక్స్ట్ ఇంకా మోడల్స్, ఇంకా వెరైటీస్ డైలీ చూడాలనుకుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ మళ్ళీ మీకు ఒక స్పెషల్ వీడియోతో, స్పెషల్ ఆఫర్స్తో, స్పెషల్ ఐటమ్స్తో మాక్సిమం వీలైతే షాప్కి రండి. మంచి మంచి ఐటమ్స్ ఉంటే చక్కగా చూసుకోవచ్చు. మళ్ళీ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఎవరికైనా ఉపయోగపడుతుంటే వీడియో ఖచ్చితంగా షేర్ చేయండి. నెక్స్ట్ మళ్ళీ మరొక స్పెషల్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు ఉంటాం మరి, బాయ్.